రోజుల నుంచి కొడంగల్ డెవలప్మెంట్ గురించి, కొడంగల్ డెవలప్మెంట్ కావాలని చెప్పి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి, పట్టణంలో ఉన్నటువంటి, లేదంటే కొడంగల్ మండలంలో ఉన్నటువంటి అనేక గ్రామాల కూడా తిరిగి కరపత్రాలు పంచడం జరిగింది, వాల్ పోస్టర్లు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా రేపు అనగా సోమవారం రోజు 24 తారీఖు రోజు కొడంగల్ మరొకసారి స్వచ్ఛందంగా బంద్ పెట్టాలని నిర్ణయించడం జరిగింది జేఏసీ ఆధ్వర్యంలో. ఈ బంద్లో ఎవరి వల్ల ఒత్తిడి లేకుండా ఎవరంతటా వారుగా ముందుకు రావడం జరిగింది. వ్యాపారస్తులందరూ కూడా టీ పాయింట్ నుంచి మొదలుకుంటే స్టీల్ సామాన్ వరకు కానీ, సిమెంట్ సామాన్ వరకు కానీ, అటువంటి అనేక రకాల వ్యాపారస్తులందరూ కూడా మేము కొడంగల్ను స్వచ్ఛందంగా బంద్ చేస్తాం, తప్పకుండా మా వంతుగా సహకరిస్తాము. మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం బాగా ఉంది. 100% కొడంగల్కి న్యాయం జరగాలి. కొడంగల్ మెడికల్ కాలేజ్ కావచ్చు, గురుకుల కాలేజ్ కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా కొడంగల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి ఆ పట్టణ ప్రజలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మండల ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ బంద్ వల్ల ముఖ్యమంత్రి గారికి ఒక ఐడెంటిఫికేషన్ వస్తుంది, ముఖ్యమంత్రి గారికి ఒక సమాచారం పర్టికులర్గా తెలుస్తుంది అనేటటువంటి ఉద్దేశంతో సోమవారం ఈ బంద్కు పిలిపివ్వడం జరిగింది. ఇప్పటికైనా కొడంగల్ ప్రజలారా ఆలోచించండి. మరొకసారి గుర్తు చేస్తా ఉన్నాం, ఈ బంద్తో కొడంగల్కు మెడికల్ కాలేజ్ రావాలి, ఈ బంద్తో కొడంగల్కు గురుకుల పాఠశాలలు రావాలి, ఈ బంద్తో ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా కొడంగల్లో ఏర్పాటు చేయాలి. ఇవన్నీ రావాలి అంటే మనందరం కూడా స్వచ్ఛందంగా బంద్ చేసినప్పుడే ఇది సాధ్యమవుతుంది. 42 రోజులు ఏదేదో కార్యక్రమాలు చేసినాము, అందులో కొంతమంది ఉన్నా లేకపోయినా కార్యక్రమాన్ని కొనసాగించినాం. ఎల్లుండి మాత్రము గత ఫస్ట్ వీక్లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినటువంటి ఫస్ట్ వీక్లో ఎట్లయితే బంద్ సంపూర్ణంగా జరిగిందో, రేపు కూడా అంతకంటే ఎక్కువ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయాలని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కేడిపి జేఏసీ కో కన్వీనర్ అయినటువంటి ఎరన్పల్లి సీనన్న గారు మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఈ కేడీపీ జేఏసీ ఏదైతే పిలుపునిస్తా ఉన్నదో, ఎల్లుండి అనగా సోమవారము 24/11/2025 రోజున కొడంగల్ వ్యాపార సంస్థలు, ఈ ప్రాంత పుర ప్రముఖులు, ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు, అదేవిధంగా విద్యార్థి యువజన సంఘాలు అందరూ కూడా, సామాన్యమైనటువంటి ప్రజలు అందరూ కూడా సంపూర్ణమైనటువంటి బంద్ చేద్దామని వాళ్ళందరి సహకారంతో సహాయంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. కాబట్టి స్వచ్ఛందంగా కాబట్టి కోడంగల్లో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఎందుకంటే కొడంగల్ అభివృద్ధి కోసము, కొడంగల్ పరిరక్షణ కోసము ఏదైతే తెలంగాణ ఉద్యమంలో సకల జనుల సమ్మె ఏ విధంగా అయితే జరిగిందో, ఈరోజు కొడంగల్ అభివృద్ధి కోసం కొడంగల్లో విద్యా వైద్య కళాశాలలు, నర్సింగ్ కళాశాలలు, ఫిజియోథెరపీ కళాశాలలు కొడంగల్లో నిర్మించాలని చెప్పి శంకుస్థాపన చేసి ఈరోజు వేరే ప్రాంతానికి తరలిస్తున్నందుకు దానికి వ్యతిరేకంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ ప్రాంత బిడ్డలు అందరు కలిసి ఓట్లేసి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీరు ఈరోజు పోలేపల్లికి, అగ్గిపేటకు ఈ యొక్క కళాశాలలు తరలిస్తా ఉన్నారు. కొడంగల్ ప్రాంతం అనేది వెనుకకు పడేసారు ఈరోజు. ఎందుకంటే రెండు జాతీయ రహదారులు కలిసినటువంటి ఈ ప్రాంతంలో మీరు అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనది. ఎందుకంటే లగచర్లకు కానీ అగ్గిపేట కానీ పోలేపల్లికి ఈ యొక్క కళాశాలను ఎందుకు తరలిస్తున్నారో ఇప్పటి వరకు స్పష్టమైనటువంటి వైఖరి చెప్పకుండా ఈరోజు కోడంగల్కు లో 3 సార్లు మిమ్మల్ని ఎమ్మెల్యే గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా మేము ఈరోజు ఎంతో సంతోషపోయాం. కానీ ఈరోజు ఎడ్యుకేషన్ హబ్ పేరుతోటి ఈరోజు ఏ మండలానికి కేటాయించిన మేము ఏమడుగుతున్నామంటే ఏ మండలానికి కేటాయించి నటువంటి అభివృద్ధి కార్యక్రమాలను అదే మండలంలో కొనసాగించాలని చెప్పి మేమందరం ఈ కేడీపీ జేఏసీగా ఈ ప్రాంత విద్యావంతులుగా, పౌరులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మేము ఏ లగచర్లకో, కోస్గికో, దౌలతాబాద్కు వ్యతిరేకం కాదు. మేము అన్ని మండలాల్లో ఏ మండలానికి కేటాయించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను అదే మండలాల్లో ఏర్పాటు చేయాలి. పాలన వికేంద్రీకరణ జరిగితే అన్ని మండలాలు అభివృద్ధి చెందుతాయి. తద్వారా కొడంగల్ అనేది ఒక మంచి మార్గంలో, మంచి అభివృద్ధిలో ముందుకెళ్తుంది. ఎందుకంటే పేదలకు కావాల్సింది విద్యా, వైద్యం కాబట్టి ఈ పేదల పక్షాన ఈ యొక్క కొడంగల్లో వెనుకబడినటువంటి ప్రాంతం అని మీరు స్పష్టంగా చెప్పారు. అసెంబ్లీలో కర్ణాటక బార్డర్లు ఉందని చెప్పి మీరే చెప్పారు. విద్యా వైద్య కళాశాల ఉండొద్దు అని చెప్పి మీరే మాట్లాడారు. మాకు ఈరోజు ఆశ కల్పించి ఈ ప్రాంతంలో పనులు స్టార్ట్ చేసి మా యొక్క భూములు గుంజుకొని, పేదల భూములు, దళితుల భూములు గుంజుకొని ఈ విధంగా వేరే ప్రాంతాలకు తరలించడం అనేది దీంట్లో అంతర్యం ఏముందో స్పష్టమైనటువంటి వైఖరి చెప్పకుండా వేరే ప్రాంతానికి తరలించడాన్ని వ్యతిరేకిస్తూ రేపు మేము కొడంగల్ ప్రాంతాన్ని ఎల్లుండి సోమవారం రోజు టోటల్ ఈ ప్రాంతం అంతా కూడా ఈ గ్రామంలో విద్యా సంస్థలు కావచ్చు, ఈ ప్రాంతంలో వ్యాపార సంస్థలు కావచ్చు, గ్రామాల్లో ఉన్నటువంటి అన్నింటినీ స్వచ్ఛందంగా అందరూ అన్ని గ్రామాల వాళ్ళు అందరూ కూడా ఎక్కడికక్కడ రహదారులను దిగ్బంధం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ యొక్క పాఠశాలను, కళాశాలలు బంద్ చేయాల్సిన అవసరం ఉన్నది. వ్యాపార సంస్థలు బంద్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి వారి యొక్క ఇది మనం అందరం కలిసి నిరసన చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వారికి ఇప్పుడైనా కూడా ఈ యొక్క ప్రాంత బిడ్డల యొక్క మనోభావాలు అర్థమవుతాయని చెప్పి ఈరోజు స్టేట్ మీడియా కావచ్చు, కొడంగల్లో ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈ యొక్క కొడంగల్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలను చూయించవలసిందిగా మేమందరం కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేడీపీ చేసిన తరపున ఈ యొక్క సామాన్యుల పక్షాన అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. రేపు జరగబోయేటటువంటి సంపూర్ణ బంద్కు అందరూ సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
మీట్కు విచ్చేసిన జేఏసీ కన్వీనర్లకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన పెద్దలకు, యువకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎల్లుండి జరగబోయే కోడంగల్ బంద్కు వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, యువకులు, నిరుద్యోగులు, సగటు మానవులందరూ ఈ బంద్కు ఖచ్చితంగా సహకరించి రేపు గట్టిగా బంద్ ప్రకటిస్తేనే మన ప్రభుత్వానికి మరి ఒకసారి ఆలోచన చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బంద్లో ప్రతి ఒక్కరు భాగస్వాములై ముందుకి రావాలని కోరుకుంటూ, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కోడంగల్కి ముఖ్యమంత్రి అయిందంటే ప్రతి ఒక్కరం సంతోషపడినాం. మనకు స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా ఇంతవరకు మనకు ఒక మినిస్టర్ కూడా కోడంగల్కు కాలేదు. మరి కోడంగల్ వెనుకబడేసిన ప్రాంతం అంటనని ఎన్నో రకాలుగా బాధపడుతున్న రోజుల్లో మరి కోడంగల్కు ఒక గౌరవ ముఖ్యమంత్రి హోదా దక్కడం చాలా సంతోషకరమైన విషయం. కోడంగల్కు ముఖ్యమంత్రి అయిన వెంబడే మరి ఇక్కడనే కోడంగల్ దగ్గరనే 4 కిలోమీటర్ల దూరంలో మరి అప్పైపల్లి గ్రామంలో మెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల, పారామెడికల్ కళాశాల, వెటనరీ కళాశాల అంటూ ప్రకటించడం చాలా సంతోషమైంది. అదేవిధంగా పాత కొడంగల్లో మరి సమీకృత గురుకులాలు అంటనని అక్కడ కూడా శంకుస్థాపన చేసిండ్రు. ఇక్కడ కూడా శంకుస్థాపన చేసినప్పుడు కోడంగల్ దశ దిశ మారుతుంది అంటనని చాలా గర్వపడినాం. కానీ అదే తరుణంలో గత మరి 2-3 నెలల నుంచి అక్కడి నుంచి తరలిస్తున్నారంటనని వార్త రావడం చాలా బాధాకరమైన విషయం. సార్, ఒకటే ఆలోచన చేసుకోండి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే మీ మీన కక్షతో, మీ మీన మీరే మరి గెలుస్తారనే ఒక నెపంతో కోడంగల్ను రెండు విభాగాలుగా విభాగాలుగా విభజించి నారాయణపేటకు కొన్ని మండలాలు, వికారాబాద్కు కొన్ని మండలాలు విభజించడం జరిగింది. కోడంగల్ను అప్పుడు విభజించినప్పుడు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి రేవంత్ రెడ్డి అయిన వెంబడి ఇవన్నీ కలుపుతాడంటని అనుకున్నాం. కోడంగల్ ఎక్కడనో దశ దిశ మారుతుందని మేము ఎన్నో కలలు కన్నాం సార్. మరి మీరు ఒక్కసారి ఆలోచన చేసుకొని గత ప్రభుత్వం అది చేస్తే మీరేమో ఉన్నాయన్నీ మీరు ఏవైతే శంకుస్థాపనలు చేసిండ్రో మేము కొత్తవి ఏం అడుగుతలేం సార్. మీరు ఎక్కడైతే శంకుస్థాపనలు చేసిండ్రో గవి మాత్రమే గక్కనే కట్టియండి అంటున్నాం. మరి మేము ఏది మీకు డిమాండ్ చేస్తలేం, కొత్తవి మాకు దెమ్మంటే అంటలేం. మీరు ముందు ఒకవేళ చెప్పకుంటే కూడా మేము అడగకపోతుంటే మేము అప్పుడు రైతుల దగ్గర బలాత్కారంగా గుంజుకొని ఈరోజు వాళ్ళకంతా మరి కోడంగల్కు నోట్లే మన్ను పోయడం కరెక్ట్ కాదు సార్. అన్నం పెట్టే ప్లేస్లో మీరు మన్ను పోయడం కరెక్ట్ కాదంటారని ఒక్కసారి ఆలోచించుకొని మరి ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో మరి వివిధ మండలాల్లో మేము అభివృద్ధి చేయొద్దు అంటారంటలేం. ఏ మండల్లో ప్రతి మండల్లో మీరు అభివృద్ధి చేయండి. ప్రతి మండల్లో ఇప్పుడు దౌలతాబాద్ కూడా చాలా వెనుకబడిన ప్రాంతం, బొంబాస్పేట కూడా వెనుకబడిన ప్రాంతం. ఆ మండలంకి లేదు, ఈ మండలంకి లేదు, కోడంగల్ మండలంకి లేదు. ఈ మూడు మండలాలు మరి అదేవిధంగా మద్దూరు కానీ కోస్గి కానీ ఈ మండలాల్లో ఏమో చాలా వెనుకబడిన ప్రాంతాలు. ఈ మండలాలను పట్టించుకోకుండా మరి ఓన్లీ ఇక్కడ ఒక్క మండలానికి మాత్రమే, అది లగచర్ల, అకింపేటు, మరి పోలేపల్లి ఆ ప్రాంతాల్లోనే పెట్టడం, మొత్తం తీసుకొని పోయి ఇవన్నీ ఉన్నాయన్నీ అక్కడ పెడితే మరి ఈ మిగతా మండలాలు నష్టపోతాయి సార్. ఆ మండలాలకు మరి హెడ్ క్వార్టర్ అయిన కోడంగల్ చాలా నష్టపోతుంది. కోడంగల్ పెద్ద పాత్ర పోషించాలి. 8 మండలాలకు కోడంగల్లే దిక్కు కాబట్టి ఏమున్నా కోడంగల్లో ఉన్న తర్వాత ప్రతి మండలానికి కూడా మరి విభజన జరగాలి, మరి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి. కానీ మరి ఒక ప్రాంతంలోనే పెట్టి కోడంగల్కి అన్యాయం చేయకండి సార్. ఆ అన్యాయం చేస్తున్నారు కాబట్టి ప్రతి గ్రామ గ్రామం నుంచి, గడప గడప నుంచి ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు మరి ప్రతి ఒక్కరు తరలిచ్చి మరి రేపు ఎల్లుండి సోమవారం జరగబోయే బంద్కు అందరు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మరి బంద్ ఆ కార్యక్రమంలో పాల్గొనాలంటారని జేఏసీ మరి తరపున మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా చేతులు జోడించి మొక్కి చెప్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి బయటికి రండి, లేకపోతే మనం చాలా నష్టపోతాం. మనం కాదు, మన పిల్లలు నష్టపోతారు, భావి తరాలు నష్టపోతారు. ఇప్పుడున్న అవకాశం మళ్ళీ మళ్ళీ రాదేమో. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, కోడంగల్ అంటేనే వెనుక పడేసిన ప్రాంతము, మరి కర్ణాటక దగ్గరగా ఉన్న ప్రాంతము, కొందరు కన్నడ మాట్లాడతారు, కొందరు తెలుగు మాట్లాడతారు, ఏది మాట్లాడతారో అర్థం కాని పరిస్థితి ఉన్నది. నా కోడంగల్కు నేను మెడికల్ కాలేజ్ తీసుకుపోవద్దా, మరి సమీకృత గురుకులాలు తీసుకుపోవద్దా, సిమెంట్ ఫ్యాక్టరీలు తీసుకోవద్దా, రైల్వే స్టేషన్ తీసుకుపోవద్దా అంటారని మీరు అసెంబ్లీ సాక్షిగా చెప్పిండ్రు సార్. మరి అవన్నీ మీకు గుర్తుంటే నా కోడంగల్ నన్ను ఎమ్మెల్యేగా చేసిండ్రు, ముఖ్యమంత్రిగా చేసిండ్రు, కోడంగల్ ప్రజలకు నా చర్మం మొలిచి చెప్పులు కుట్టిస్తా అన్నారు సార్. ఆ చెప్పుల కథ ఏమన్నా కానీ మీరు ఖచ్చితంగా కోడంగల్ని అభివృద్ధి చేసి కోడంగల్లో ఏవైతే పెడతామన్నారో అవి పెడితే మీరు చెప్పులు కుట్టించిన కంటే ఎక్కువ మేము సంతోషపడతాం సార్. మీకు పాలాభిషేకాలు చేయాలన్నా, మీకు ఏం చేయాలన్నా మేము కంకణం కట్టి మీకు మళ్ళీ ఇంకో 20 ఏళ్ళు గెలిపించుకోవాలన్నా మా కోడంగల్లో ఏవైతే మీరు శంకుస్థాపనలు చేసిండ్రో అవి ఇక్కడనే చేయాలంటారని మీకు మేము ఒక విన్నపం సార్, మాదొక రిక్వెస్ట్ సార్, అర్థం చేసుకోండి. మీకు చెప్పేటంత పెద్దోళ్ళం కాదు మేము, కానీ మా బాధ మా కడుపులకెళ్ళి వచ్చిన బాధ సార్ ఇది. మాకు అన్యాయం జరుగుతుంది, మా ఇంట్లోకి వెళ్ళి గుంజుకపోతున్నారు అంటారని మాకు అనిపిస్తుంది సార్. మాకు ఏదైతే అన్నం పెడుతున్నారో అన్నం పెట్టి మా ఇస్తరా గుంజుకున్నట్లు అనిపిస్తుంది సార్. మీరు ఒక్కసారి మా ఆవేదన అర్థం చేసుకొని మీరు పునరాలోచించుకొని మాకు ఏవైతే మీరు శంకుస్థాపనలు చేసిండ్రో అవి ఇక్కడనే ఇవ్వగలరంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.